మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం మేదరపేట గ్రామంలో రామగుండం కమిషనరేట్ పోలీస్ కళాబృందం వారి ప్రదర్శన కార్యక్రమంలో రామగుండం కమిషనరేట్ సిపి శ్రీనివాస్ ఐజీ ఆదేశాల మేరకు మాదకద్రవ్యాలకు యువత దూరంగా ఉండాలని, సైబర్ నేరాల నియంత్రణ, టోల్ ఫ్రీ నెంబరు ఒకటి తొమ్మిది మూడు సున్నాపై అవగాహన, మహిళల భద్రత మరియు మానవ అక్రమ రవాణా, బాల్య రక్షణ, మూఢనమ్మకాలపై డయల్ ఒకటి సున్నా సున్నా మరియు సైబర్ క్రైమ్ డయల్ ఒకటి తొమ్మిది మూడు సున్నాపై అవగాహన కార్యక్రమం జరిపించారు. ఈ కార్యక్రమంలో దండేపల్లి ఎస్ఐ భూమేష్, ఏఎస్ఐ పూనం నాయక్, పోలీస్ సిబ్బంది, ప్రజాప్రతినిధులు, ప్రజలు, పోలీస్ కళాబృందం వారు పాల్గొన్నారు.
జీవన జవలీలు జాలువార కవి గాయక వైతాళిక కలల మంజీరాలు.
కలలా మంజీరాలు, కలలా మంజీరాలు.
జాతిని జాగృత పరచే గీతాల జన జాతర అనునిత్యం నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జై తెలంగాణ, జై జై.
పుచ్చుకొని
దాచుకొని కష్టాలను మోచుకొని, కడుపులో దాచుకొని కష్టాలను ఓర్చుకొని,
కన్నదిరా కన్నదిరా తల్లి నవమాసాలు మోసి నిన్ను కడుపులోన దాచుకుని కష్టాలను ఓర్చుకుని,
కడుపులోన దాచుకొని కష్టాలను ఓర్చుకొని, కడుపులోన దాచుకొని కష్టాలను ఓర్చుకొని,
రక్తాన్ని తన రక్తాన్ని రక్తాన్ని చనువాలుగా మార్చి కడుపు నింపే తల్లి, ఉప్పు పాలు పెట్టి ఊయలూపి పెంచె కదర తల్లి.
ఉప్పు పాలు పెట్టి ఊయలూపి పెంచె కదర తల్లి.
ఈ సాంగ్స్ అవన్నీ కూడా సార్ ఆధ్వర్యంలో సెలెక్ట్ చేసుకొని ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ వీరిచ్చే సూచనలు పాటించి మన జరుగుతున్న ప్రజెంట్ జరుగుతున్న సైబర్ నేరమ్స్ కానీ, అమ్మాయిలపై హరాస్మెంట్స్ కానీ, ఇంకా ఏవేవో ఫ్రాడ్స్ జరుగుతున్నాయి, కొత్త కొత్తగా జరుగుతున్నాయి. వాటి మీద వీళ్ళు అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నారు. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా విని మీ మీతో మీకు మరి మీ పక్కింటి వాళ్ళకి కానీ మీ బంధువులకు కానీ చెప్పి ఈ విధంగా జరుగుతున్నాయి మోసాలు అండ్ రాను రాను సైబర్ క్రైమ్స్ కూడా ఎక్కువగా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ అలర్ట్గా ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ జరుపుకోవడం జరిగింది. ఇంకా ముందు కూడా మన మండలంలో ప్రతి గ్రామంలో ఏర్పాటు చేయడం జరుగుతుంటుంది. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్నాయి కాబట్టి అక్కడక్కడ కొన్ని కార్యక్రమాలు పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇక ఇక ముందు నుంచి కూడా మనం రెగ్యులర్గా మంచి విలేజ్లో సెలెక్ట్ చేసుకుని అక్కడ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు అందరూ శ్రద్ధగా విని ఈ సూచనలు పాటిస్తారని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.